యంగ్ టెగర్ ఎన్టీఆర్ సమంత మీనన్ మోహన్ లాల్ ప్రధాన పాత్రదారులుగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం జనతా గ్యారేజ్ కాజల్ అగర్వాల్ ఓ ప్రత్యేక గీతంలో కనువి చేసిన ఈ సినిమాకి రాక్స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఓ ఎస్సెట్గా నిలిచింది మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మించిన జనతా గ్యారేజ్ రెండు వేల పదహారు సెప్టెంబర్ ఒకటిన విడుదలై ఘన విజయం సాధించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం జనతా గ్యారేజ్ సినిమా ముప్పై తొమ్మిది కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే కృష్ణా ఏరియా విజయవాడ కపర్తి మచిలీపట్నం శ్రీకృష్ణ గుడివాడ భాస్కర్ గుంటూరు ఏరియా గుంటూరు శ్రీ విజయ ఒంగోలు శ్రీకృష్ణ టాకీస్ ఒంగోలు జయరామ్ తెనాలి వీనస్ చిలకలూరిపేట కేఆర్ థియేటర్ నైజాం ఏరియా హైదరాబాద్ సంధ్య ఖమ్మం ఎస్విసి శ్రీ తిరుమల వరంగల్ రాధిక కరీంనగర్ వెంకటేశ్వర నిజామాబాద్ లలితామహల్ మహబూబ్నగర్ బాలాజీ తూర్పు గోదావరి జిల్లా ఏరియా రాజమండ్రి స్వామి కాకినాడ ఆనంద్ మండపేట అంబిక పెద్దాపురం శ్రీ రాజరాజేశ్వరి జగంపేట్ వెంకటరత్నం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు విమ్యాక్స్ స్క్రీన్ టూ తణుకు ప్రత్యూష కాంప్లెక్స్ వైజాగ్ ఏరియా వైజాగ్ సంగం వైజాగ్ లీలామహల్ గాజువాక శ్రీకన్య విజయనగరం ఎన్సిఎస్ గోపాలపురం సుకన్య శ్రీకాకుళం ఎస్వి రామలక్ష్మణ్ కోటబొమ్మాలి అనుపమ చీపురుపల్లి నట్రాజ్ చిత్తూరు ఏరియా తిరుపతి ప్రతాప్ టాకీస్ మదనపల్లి ఎంఎస్ఆర్ మూవీ ల్యాండ్ శ్రీ కాళహస్తి బలరామ్ కర్నూలు ఏరియా కర్నూలు వెంకటేష్ ఎమ్మిగనూరు మినీశివ ఆదోని సత్యం నంద్యాల రామ్నాథ్ నెల్లూరు ఏరియా నెల్లూరు ఎస్ టూ సినిమాస్ కందుకూరు ప్రశాంత్ కడప ఏరియా జమ్మలమడుగు పివిఆర్ థియేటర్ డిఆర్వీఎస్ అప్పట్లో జనతా గ్యారేజ్ సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి